ఇంటికి పోతా
వస్తానా?
మా ఇద్దరు తెచ్చినాడా? అయ్యా నా ముత్తి బెల్లం కత్తెర బెల్లం ముత్తి కట్టలేకపోయారా మామ అంటే ఈ పంటకాలం పక్కన కోసం కాదు మూడు తాగా తాగా తాగలేదు అంత ఒట్టు తాగా కానీ కట్టె పిల్ల పోతున్నారా మళ్ళా వస్తారు. అయ్యో రే కాల్చే పద్మ.
గడ్డింటి చిన్నదాన్ని సాములారా ఎంత బుద్ధివంతురాలు, గడ్డింటి చిన్నదాన్ని సాములారా ఎంత బుద్ధివంతురాలు నయ్యా అయ్యలారా. తన్ని చూసినారా సాములారా మా తొందరని చూసినారా, తన్ని చూసినారా సాములారా మా తొందరని చూసినారా అయ్యలారా. తన్ని చూసినారా సాములారా మా మొత్తాన్ని చూసినారా అయ్యలారా. సందగాడ పోతాడు సాములారా వాడు సందగాడ పోతాడు, వాడు సందగాడ పోతాడు, వాడు సందగాడ పోతాడు, వాడు సందగాడ పోతాడు సాములారా నా సందగాడ సాములారా వాడు వాడు సందగందులు తిరుగుతాడు, సందగందులు తిరుగుతాడు సాములారా నా సందగాడ అయ్యలారా. గడ్డింటి చిన్నదాని సాములారా పాతి పాతి పడవమంటే సాములారా వాడు కళ్ళు సారాయి తాగి సాములారా, వాడు కళ్ళు సారాయి తాగి, వాడు కళ్ళు సారాయి తాగి, వాడు కళ్ళు సారాయి తాగి సాములారా, వాడికి కళ్ళు తిరిగే తెలియదు అయ్యలారా. చేపల మాంసం కావాలన్నాడు సాములారా, వాడు చేపల మాంసం కావాలన్నాడు, వాడు చేపల మాంసం కావాలన్నాడు, వాడు చేపల మాంసం కావాలన్నాడు, వాడు చేపల మాంసం కావాలంటాడు సాములారా, వాడికి చెప్పులు పడే పడ్డాడు అయ్యలారా. నల్ల బుహుడు తింటాడు సాములారా, వాడు నల్ల బుహుడు తింటాడు, వాడు నల్ల బుహుడు తింటాడు, వాడు నల్ల బుహుడు తింటాడు, వాడు నల్ల బుహుడు తింటాడు సాములారా, వాడికి తెల్ల కూడా పడ్డది అయ్యలారా. అభయా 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 పండ్యా,
ఏం ముత్యా?
నేను ఎప్పుడన్నా సంవత్సరానికి ఒకసారి ఈదికి వచ్చా.
అప్పయ్య మెత్తబడిపోయినాను నేను కూడా ఎలా పడిపోయినాను ఉంటే
పచ్చోడు కదా, మెత్తబడిపోవట్యా. ఎప్పుడు అంగళకి ఇటువేనాయా, ముద్దలు చేయటం అంగళకి చేసి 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 మెత్తబడిపోయిందా, మరి తొక్కటం ఆయా.
ఏంది
రెండు చక్రాల బండి. అభయా, నన్ను ఎప్పుడన్నా ఈ ఈదికి ఒకసారి పిలుస్తుంటావు, ఓ ముత్యాయమని చెప్పే, ఓ ముత్యాయమని చెప్పని నా ఊపిరి చేస్తుంటాడు.
ఏంటి ముత్యా? ఏదో ఏదో నేను కాయాలి
ఓడి సంగతి నాకెందుకండి, నా సంగతి నేను చెప్తాను కనండి.
చెప్పే ముత్య.
ఇన్నాళ్ళు అయింది, ఇంతకాలం అయింది, నా పెళ్ళి 7 సంవత్సరాలు అయింది.
ఏంది ఎవడా వీడు పుట్ల పనికాల
నేను ఎరుగుతున్నా. మా ఆయన పని మీద కూర్చోను కానీ దాని మీద ఒక బోర్డు పొడుచుకొని నేను ఎరుగుతున్నా.
ఏ తోటేంది
నీకు తెలీదా?
ఎట్టబడి పాకముందు తెలియదట్టయా? చెప్పు మీద.
చెప్పులా వాడు వాడు పుట్టడు పుట్టడు
కొండయో కొండయా, మా ఆయన మంచి పనివాడే.
పుట్టరా బాగా.
కూసోక కూసోక పని మీద కూర్చోలేడు అంటేనా? అబ్బా ఇంకెందుకులే. ఆ పాడు చచ్చిన రోజుకి 5-6 సంవత్సరాలు పుట్టి ఆస్తాడా?
నేను కూర్చుంటే కూర్చోకూడదు.
పని మీద కూర్చో కూర్చో కూర్చోడంటే
వాడే సామాన్యుడు కాదు, కళ్ళు దాకి వాడు ఎక్కడ మనిషి.
అబ్బో ఇటు పొడిచినట్టు దూరం అవటమే. ఆడితో ఒక పోటు పొడిచింది అనుకో కొత్త దురిచేది.
లాగడానికి అంత పనివాడా?
అవి లాగినాడా కిరకిర కిరకిర అంటది.
చెప్పురా
ఆ 3 అట్లు దిగ తీసుకోవటం.
వాడు సామాన్యుడు కాదు.
మంచి పనివాడే. ఎందుక ఎప్పుడు తాగటం, మంచానికి ఎల్లికలా నిద్ర ఎక్కడ చూసుకో పడుకోవటం.
దుంపదేగా
అందులో పోతుంది వాడి పని అంతా.
పనివాడు మంచి పనివాడే.
మంచి పనివాడే. ఎట్ట సందకాడ వచ్చి పండుకోవటం, పొర్లు పొర్లు లేవబడుతుంటే లేకుండా పోవటం, అంతా జరుగుబాటు. తెల్లారులు ఆడికాయలు కాల్చుకోవటం, ఎడ కూర్చోవటం,
తెల్లారి పని
అంతా ఈ జరుగుబాటు. ఏమో అభయ మధ్యలో అయినా మంచి పనివాడే కదా.
అత్తమల్లి ఆసాది అనుకుంటా అలా మధ్యరాజాల మళ్ళీ ఏంటి నువ్వు బాగానే ఉంది నీ వ్యాపారం.
నీ దగ్గర ఏం లేదు కొండయా, నీ సాయినే చూస్తాలే 8 గంటలప్పుడు కదా. మంచి పనివాడే.
పనోడు మంచివాడులే.
ఎందుక మంచానికి ఎల్లికిల్లి నిర్ర దగ్గర దోసుకు పడుకుంటాడు. మావా ఓ మావా లీ మావా సందడి చేసినాడంటే
నువ్వు నువ్వు
పిలవు ఎక్కలేదా అంటదా? యాంది
కైపు కైపు కైపు.
పోయిపో. ఆడెక్కించుకొని వచ్చా, ఆడెక్కించుకొని వచ్చి ఎడకడ కూడా పడుకుంటా. ఈ పని అంతా ఎవరు చేస్తాడా అంట.
ఇక నువ్వే ఉంటే నువ్వు చేస్తున్నావు వాడి పాటు వాడు కొనుక్కునే.
తాగి చచ్చినోడితే ఏం పని నేనే పోయి కూడు కూర వండి పెట్టుకొని పని మీద కూర్చొని కష్టం 4 కోట్లు పొడుచుకొని లేస్తాడు సావులారా.
తప్పులేదు పోయింది.
మరి వాడు కొట్టుకుండా నేను కొట్టుకుండా ఉంటే ఆ పార్టీ పోతే నీకు ఎవరు కొడుతున్నా అంట.
చెప్పులో వాడు కొట్టుకుంటే నువ్వే కొట్టు మా ఏందే
ఏమనుకుంటుండయా,
ఏందో నాకేం దిక్కు తెలియదు. అందువల్ల మాకు దిక్కు దగ్గర నేను కింద పక్క నేను ఎన్ని ఎంత పడిపోయినా ముట్టే నేను అందువల్ల
ఎండకు పోయింటివి, ఆ తెల్లంగా పొండు పారిపోతుంది, నీకు అందుకని దిక్కు తెలియలేదు లేవయ్యా.
నీ పని నువ్వే చేసుకునేటప్పుడు పాప
ఇంకేం చేస్తావా?
నీ పోటాన్ని కొట్టమని కొడతాడా?
ఎవడు కొట్టాడు?
ఎవడు పాడానికి వచ్చి ఉన్నాడే.
అంతేలే.
అయ్యి ఎంతకొచ్చి మీకు ఇచ్చా మీరు పెట్టి మాండో తవిడ తీసుకుపోయి సంగడికి వెళ్ళి కాడ పెట్టా సందలు అప్పుడు పోయినోడు సగం పుట్టుకొస్తాడు కిలో ఎక్కలేదే అంట.
సగం ముందుకొచ్చి అప్పుడు కూడా కలంగా
అప్పటికి ఎక్కలేదంట.
వాడు గొప్ప దగ్గర వాడికి బలుతని పని, వాడికి పుట్టా బలుతని పని.
వాడి కడుపు చూసి నాకు కుడి పెట్టినట్టుంది.
వాళ్ళు ఇస్తున్నా పక్క ముత్యా మా ఏదో ఒక ఆయన పెట్టాడు అంటే ఏంది పెట్టాడు అనుకుంటుంది మళ్ళా చూడు, ఇది అన్నలు రోడయా
మళ్ళీ ఆయన ఆయన ఆయనే అరవణ మామ.
ఏమనే
ముత్యా ముత్యా నీకు చాలా రోజుల నుంచి నేను ఒకటి తీసి పెట్టాలని ఉంది
ఏంది
అనిందా.
నిన్న దొంప దగ్గర
నేను మేర గింజలు అడిగొద్దామని పోయినా వాళ్ళ ఇంటికి. ముత్యా ముత్యా మీ ఎత్తలేదు ఆ సొద్దులేక రమ్మను.
ఓ దొంప దగ్గర
ఆయన రమణయ్య
రోడయా
ఆమె పోతురు కదా ఆడుండే కావాలనుకున్నా నేను.
ఏంటి గుడ్లు?
ఆడుండే కావాలని పోతురు కదా ఆమె మూర పుడుకుని తీసిండు.
ఏంటా
ఇగో
కూడా ఇది బాగానే తమాషగా ఉంది చెప్పరు.
ముచ్చటగా ఉంది ముత్యా నిన్ను చూస్తే. ఆయన మూర పుడుకు తీసి ముచ్చిన గుంతలో చుట్టిండు.
ఆయన గింజలు పెడతారని చెప్పి అంటుంటివి.
ఆయన ఆ మేస్త్రి కొండురా.
రోడయా
ఆయన కాళ్ళు లేకపోయినా కానీ ఏం ఒకలాటమా
నేర్చుకోండియా?
నన్ను చూసా ముత్యా నీతోటి ఎప్పుడైనా నేను ఆడాలంటాడు ఆట.
ఏంటి?
ఏమాట అందరూ ఆడేది
చాలా
ఏదో ఒక ఆటలేవయ్యా.
గింజలు పెట్టా
ఆయన సరే ఏమాడతావా ఆడవయ్యా అన్న. ఆయన ముక్కులేపిచ్చిండు.
పెట్టింది
ఇదిగో
కొడుకా. ఆయన డబ్బులు ఉండేది బాగా పెడతాడు. ముక్కులేదు చెవులు చెవరికైనా పెడతాడు, ఎవరికైనా పెడతాడు. ఆయన డబ్బు ఉంది బాగా.
సరే కదమ్మా, సరే కదయ్యా. మా ఆయన ఏమొచ్చింది ఇక్కడ ఏడ చూసినా
ఇందాకే కళ్ళు తాగుతున్నాడు బుచ్చా ఈ చదరకట్ట ఈ చెట్టలోను.
ఏడా
నేను నీ పేరు
ఎండాయి గారి పాలెం కాడా?
నేనుండి ఏమైనా తాగకూడదే, నీ భార్య ఉందంటే భార్య అందగా బలి అందగా అందగచ్చా ఎందుకు రాగింది అతను అన్నాడు.
ఎందుక
నేను ఇంటి దాకా పోయేస్తానా అన్న.
నీకు చూపిస్తాను అన్నాడా? నా భార్య మళ్ళీ అందగట్టే నీకు చూపిస్తాను
చూపిస్తాను అన్నాడు. చూపిస్తాను అన్నాడు. అంతేగాని నాకు అతకతే తెలీదు.
కొడుకు ముద్దలు ఇవ్వనడా?
ఏమన్నాడు, నేను మాత్రం నిన్ను చూశాను, ఏంద ముచ్చ నాకేది పార ఒక రకంగా ఉంది, చూసినా చూడ ఏదో రకంగా ఉంది. అదే కాలు పైకి చూడు, చూసినంటే ఏదో రకంగా ఉంది కాలు.
గీరుకుంటాడు అయ్యా అయినా మరి తినబడుతుందా నన్ను చూస్తేనా?
అంటే నాకు ఏదో రకంగా ఉంది.
ఒరే మావా, చూడు కొట్టున్నాడు నన్ను చూసా. వాడికి ఆ మాట వాళ్ళకి దిగిపోతున్నాడు. కొంచెం రారా, ఈ బజార్లో నేను ఒక్కదాన్ని అయినాను. ఏమో వాడు వస్తానే ఉన్నాడు. అయ్యో పోయినా అమ్మో సంచులు కొడుకు ఇంత కర్రతోనా పక్క ఆయన
ఎవరా? బొక్కాయినా పట్టాయినా
పక్క ఆయన పక్క ఆయన కూడా
ఆడికి ఆడొచ్చిన
సరే కదా.
పెద్దలు వస్తుంది మధ్య.
అదా
ఏందయ్యా?
పొద్దునానికి కూడా తడవదు కదా అజా
ఏంటదా?
ఆ తలకాయ. కుప్పలో వెనక్కి తిరిగితే ట్రాక్టర్ ఎదురు లేచినట్టు ఉంది కదా అజా.
సరే కానీ ఏమే
మావా ఇంట్లో ఇత్తు లేవు కానీ ఏదులు మరి తిరుగుతున్నాయి చేస్తామని ఇత్తు బస్తాలు కొనుక్కేసుకొని.
ఇంట్లో ఇత్తులో ఆ రమణయ్య గారిని అడిగి ఎత్తుకోమన్నావు కదా.
భలే ఓడ్లే. ఆ రమణి గారి కాడికి నేను పోతున్నా కదా, ముచ్చ ముచ్చ నా దగ్గర 3 వందలు ఏం పెట్టమంటున్నాను.
ఏంది
ఇరసాము కొంచాము మా ఆయన కంటలే
అది చంపేశావు కదా.
పెట్టే కాడికి పెద్ద పెట్ట అన్నాను.
పెద్ద అన్నావయ్యా?
అని అనగానే ఒకసారి దోషింది, ముచ్చా ఎత్తి పట్టుకోయా అన్నాడు.
ఏంది?
బట్ట
అదే
ఆమె ఎత్తి పట్టుకుంటున్నాడు. ఒకసారి దోషిండు. ఇక నేను చేయదా అనుకున్నా. మళ్ళీ రెండోసారి కూడా దోషిందా. ఇక నీ ఏ రెండు ఇరసలు పెట్టిందే సరిపోతాయి కదా అనుకున్నా. అవును మూడోసారి చేయగలిగా చెప్పాలి అని కూర్చున్నా.
మూడు సారికి దోపించుకోకూడదా?
మంచి అయ్యిడా మామా కాదులా ఆయన అంటున్నా కొంచెం ముత్య దాంట్లో కూడా నీకు పోతే దీంట్లో కూడా నీకు పోతే నడి మధ్య నేలపాలు ఆయన కదా. అవన్నీ రాశిలోకి దోచుకున్నాడు ఆయన.
ఓహో, ఒడ్లా?
కింద పడ్డ గింజలు ఆ బస్తాలో నీకు పోతే కొంచాలో నీకు పోతే అని రాశిలోకి దోచుకోవడు.
మొత్తం ఏం దోచుకోడాట.
ఆయన అటు చేశా. మేనకేమో నన్ను పంపిస్తుంటివి, నువ్వేమో ఆ సరాయిపాలెం చెట్టల్లో కూర్చుంటుంటివి.
కళ్ళు తాగదు కదా.
అయ్యేలే తాగని పోయింది.
అదే పొద్దున్న కట్టి పొలం తేనమ్మా అంటే అడవి బయలుదేరి నువ్వు ఎత్తుకుంటా పక్కనే వచ్చువే. నిన్ను చూస్తే ఎంత అంగం కూడా ఇయ్యాలా?
మావా ఎట్ట కనిపిస్తున్నాను
పట్టుకుండా వచ్చాను నీకు.
అబ్బా బందరు లడ్డు, బదాయి లడ్డు, నేతి మిఠాయి, మసాలా బజ్జి.
అమ్మో, ఈయన టూర్లు పోతా ఎన్ని చూసినట్టుందా? యాత్రలు బస్సులేసి ఇవన్నీ బందరు లడ్డు.
అట్టా కనిపిస్తున్నావే నాకు.
అక్క మామా,
అందాల ముత్తులని ఆంధ్రలో నల్లగడ్డని.
మామ గొప్ప చూడు, గొప్ప అందము చూడు, గొప్ప చూడు, గొప్ప అందము చూడు మామా, చూడు ముక్కందము చూడు, చూడు ముక్కందము చూడు, ముక్కు చూడు ముక్కందము చూడు, ముక్కున ఉన్న మావా కక్క మావా, నేనప్పటి వల్ల నేలే.
ముత్తే
నడుము చూడు నడుమందము నడుము చూడు నడుమందము చూడు, నడుమున ఉన్నది చూడు మామ కక్క మామ మునుపటి వలనే. మామ
ముత్తే
బెమ్మయ్య స్వాములోరు మటన్ కాడ కూకొని జనాలందరూ కూకోబెట్టుకొని ఎంతో తాటేకుల మీద కాలజ్ఞానం రాసిందంట. అది నీ రక్తం అనుకొని నేను నీ కోసం వెతుకులాడుకుంటా వచ్చిన మామ.
నేను కట్టుకుల్లో పోతూ ఉన్నానే.
మావా, ఆ మనల్ని ఆడికి ఊరు రానిలే అని ఎప్పుడు ఇట్నే చెబుతుంటవే, నువ్వు ఎప్పుడు పోయి వస్తుంటివి? నువ్వేం పోయి రావద్దు, నేనేం పోకూడదు.
కొంచెం ఆగి తిరగకుంటే ఇంట్లో ఉండి రొయ్యగా కాసిపోయిందని తిరిగితే ఎట్టగా? ఏం ముత్తే ముత్తే
మావా మనకే ఏందియా,
ఏందో వాళ్ళు పడిపోయాలి.
నేను తాకంగానే యాంది వెనక్కి తీసుకుపో
ఐస్కాంతం కదా నువ్వా?
వాయువేమయ్యా నీకా
కాదు, నీలాగే పడిపోవాలి.
వాడిని బజారుకు తెలుగుడు పోతున్నట్టుంది.
శ్వాసకు వస్తుంది. మావా మనకి పిల్లలు లేరు కంట, సాములు ఒక కోణం దయచేయమని అడగకూడదంటయ్యా.
అవును, వాళ్ళు ఇంట్లో మనకు అడ్డమా? అయినా అడుగుతారు అనుకోని కొత్త ఉండా
మావ అడిగిరా మావా,
నమస్తే. ఆహా, పిల్లల దాకా నీకు ఎంత మోజుగా ఉన్నదా?
సంతానం అడిగినామను చూడలేని వారికి చూపునిచ్చనంట, చూడలేని వారికి చూపునిచ్చనంట, చచ్చిపోయినోణ్ణి బతికించి వచ్చనంట, చచ్చిపోయినోణ్ణి బతికించి వచ్చనంట, పరిచింపనొచ్చినోణ్ణి తచ్చనమి చెప్పనంట, పరిచింపనొచ్చినోణ్ణి తచ్చనమి చెప్పనంట. మన పోలేరమ్మ కన్ను పెద్ద పచ్చందంట. అడిగినామయ్యో కాలం సంతోషంగా గడుపుదాము. మావా భక్తులైన వారికి ముక్తినిచ్చెనంట, సంతానం లేని వారికి సంతానం ఇచ్చెనంట, కులం మతం భేదమేమి చూడదని చెప్పానంట. సాములరా, కులం మతం భేదమేమి చూడదని చెప్పానంట, అందరినీ ఆదరించి ఆది దేవుడతడేనంట. సంతోషంగా గడుపుదామయ్యో. పలాటాన్ని సాగిపోతే చక్కని సారా కళ్ళు తాగి వచ్చి సందకొత్త వస్తాది. పని పాట లేక పాట మొత్త వస్తాది. ఇంత జాత ఉంటే ఆడదేమి చేస్తాది? ఇంత జాత ఉంటే ఆడదేమి చేస్తాది? ఉయ్యో ఉయ్యో చూసుకొని చూసి వస్తాది.
కావులా నా ముందు పోయింది, ఇంటికి పోయింది. నేను అడిగి పోతా. స్వాములు అడిగిపోయినా కట్లు కూడా స్వామి చెప్పింది వస్తా.
చిన్న కత్తి పెద్ద కత్తి నాదే వాడి రోడ్డు కాదు కొడక అపశకనాలుగా అనుకోని అడుగుతానే బాగలేదు కదా. నాకు నిద్ర వస్తుందంటే తెలియని చూస్తే శరీరం వస్తుందంటే కదా పోతుంటే దెబ్బ సిద్ధపు వచ్చి చూస్తుంది విన్నావా అని చెప్తుంది మావా. దేవతలంతా యథస్థానంలో ఉంటారని వాళ్ళందరూ చూడొచ్చారట. అందరూ యథస్థానంలోనే కనపడతారంటే
అట్టగా మావా.
అసంతే అయ్యా ఆశ బ్రహ్మాండమైనది ఆది మంతరము.
చెప్పినది మన తెలుగు చెప్పినది పెద్ద మందం లెక్కముక్కోలేని పచ్చి చేయింబవలు తపసు చేసి లెక్కము లెక్కముక్కోలేని పచ్చి చేయింబవలు తపసు చేసి ఒక చెరువు చేపలన్నీ ఒకటి మించి లెక్క ముక్కు లేని వచ్చి నేను తప చేసి చిన్న చేపలు నోటి వేసినది. కాళ్ళు చేతులు లేని వాడు వాడు నడవకుండా చేత బట్టి చదువువారు చెప్పినది పెద్ద మందం.
బాబు నువ్వా స్వాముల వారిని సంతానం అడుగుతావన్న ఆశతో నీ కోసం కమ్మని కూర చేసి పెట్టాను. కంచంలో పెడతాను. కంచంలో పెడతాను కూర్చో మావా కమ్మ. కొడుకు సంగాతి వండేనురా మామ పుట్టుకొడుకు సంగాతి ఒంటేనురా, ఒరికిల్లు కోరదు దొరికి వేలురా. పుట్టుకొడుకు సంగాతి ఒంటేనురా, ఎండు వరికిల్లు కోరదు దొరికి వేలురా. ముత్తత్తుతో ఒక ముక్కంటుతో, ముత్తత్తుతో ఒక ముక్కంటుతో పచ్చ.
ఓరి దాని
లేదురా, లేదురా.
మా మాయమ్మ మాటని సాగులను.
దొంగలాట.